Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new west facing 2 BHK individual హౌస్ని చూస్తున్నాం. ఇది కొత్త పడమర ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ కలిగిన individual house, కొత్త house ఇది. ఇందులో వచ్చేసి 2 bedrooms and 3 bathrooms, hall, kitchen, dining ఉంటుంది. పార్కింగ్ ఏరియా, యూటిలిటీ ఏరియా ఉంటుంది. పెద్ద house ఇది. 183 గజాలు, 183 square yards, 3.8 cents, 3.8 సెంట్లు ఉంది. సో క్లియర్గా అర్థమైంది కదా, పడమర ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ house. ఇది గుడా layout లో ఉంది. 40 feet CC roads, CC drains, children play area. So అన్నీ కూడా individual హౌసెస్. బాగుంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది ఇదంతా కూడా. ఇది లొకేషన్ వచ్చేసి rajahmundry bommuru దగ్గర, rajavolu కి బొమ్మూరుకి మధ్యలో వస్తుంది. సో కంప్లీట్గా చూడండి, చాలా బాగుంది house. బిగ్ సైజ్ house అనమాట. west facing, పడమర ఫేసింగ్. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఉన్నాయి, నెంబర్స్ సేవ్ చేసుకుని కాంటాక్ట్ అవ్వండి. దీని మెజర్మెంట్స్ 33 into 50, 33 అడుగుల వెడల్పు, పొడవు లోతు 50 అడుగులు, మొత్తం 183 గజాలు, 3.8 సెంట్లు. సో ఇది గేటు తీసుకుని లోపలికి వెళ్ళిన తర్వాత ఇదంతా కూడా parking and sit out area 10.6 by 13, 10.5 into 13 అడుగులు. సో సిట్అవుట్ అంతా కూడా మనకి పార్కింగ్ టైల్స్ ఇవ్వడం జరిగింది. మెయిన్ డోర్ దగ్గర ఎలివేషన్ వాల్కి కూడా టైల్స్ వచ్చినాయి. అండ్ పైన కూడా టాప్లో ఫాల్ సీలింగ్ వచ్చింది సిట్అవుట్లో. సో రైట్ సైడ్ స్టెప్స్ వచ్చినాయి. సో స్టెప్స్ కింద కూడా టైల్స్ ఉన్నాయి. సో పెయింట్స్ అన్నీ కూడా ఏషియన్ కంపెనీ పెయింట్స్ యూజ్ చేశారు. సీలింగ్ వచ్చేసి పిఓపి సీలింగ్ వస్తుంది. అంటే ఇక్కడ 2 ట్యాప్ ప్రొవిజన్ ఉందన్నమాట. బయట వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు వాష్ చేసుకోవడానికి. అండ్ గోదావరి వాటర్ కూడా వస్తుంది. అంటే ఇది ఉత్తర వైపు సందు 3 ఫీట్ ఉంది. సో దీనికి ఏంటంటే మున్సిపల్ వాటర్ 24 అవర్స్ వస్తుంది అనమాట. ఇది main door, teak wood door, polish ఒకటి పెట్టాల్సి ఉంది. కలర్స్ ఒకటి సెకండ్ కోటింగ్ పెయింటింగ్ అనేది పెండింగ్ ఉంది. అండ్ లోపలికి వెళ్ళిన తర్వాత ఇదంతా కూడా హాలు. ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఇవ్వడం జరిగింది. హాల్ సైజు 12.4 into 20.9, 12 అడుగులు 4 అంగుళాల వెడల్పు, లోతు పొడవు 20 అడుగుల 9 అంగుళాలు ఉంది. టాప్లో అంతా కూడా POP ceiling with ceiling lights అన్నీ ఉంటాయి. సో బాగుంటుంది, మీరు లైవ్లో చూస్తే కనుక డెఫినెట్లీ నచ్చుతుంది house. అండ్ ఇది master bedroom, granite and flush door. గుమ్మం వచ్చి గ్రనైట్ గుమ్మం, డోరు ఫ్లష్ డోర్ వస్తుంది. So master bedroom size 12 by 13.9, 12 into 13 అడుగుల 9 అంగుళాలు వచ్చింది. సో ప్రతి రూమ్లోని హాల్లో డైనింగ్లో అంతా కూడా ఫాల్ సీలింగ్ ఉంటుంది, పైన పిఓపి సీలింగ్. సో మొత్తం వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది, ready to move పొజిషన్లో ఉంది. వుడ్ వర్క్ అయితే మీరు చేయించుకోవాలి.
సో ఈ స్విచ్ బోర్డ్స్ అవి కూడా మనకి Pointer company switch boards, Finolex wiring వస్తుంది. సో ఇంకొక కలరు పెయింటింగ్, సారీ ఇంకొక కోటింగ్ ఉంది దీనికి. పెయింట్ అనేది బీరువా పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఉంది. స్టోరేజ్కి కూడా సిమెంట్ ప్లాంక్స్తో స్టోరేజ్కి ఉంది. ఇది master bedroom attached bathroom, granite గుమ్మం అండ్ పీవీసీ డోర్ వస్తుంది. ఇది 4 x 6.6, 4 x 6.5 వస్తుంది. వెస్ట్రన్ టాయిలెట్ ఇది. విండోస్ అన్నీ కూడా UPVC windows with mosquito mesh door and safety grill ఉంటుంది. ఇది టీవీ యూనిట్, గ్రానైట్ ప్లాట్ఫామ్ వచ్చింది. సో ఐడల్స్ అవి పెట్టుకోవడానికి కూడా బాగానే డిజైన్ చేశారు సిమెంట్ ప్లాంక్స్తో. వుడ్ వర్క్ చేయించుకుని గ్లాస్ డోర్స్ పెట్టుకుంటే బాగుంటుంది. ఇక్కడ కలర్స్ కూడా క్లాసిక్ కలర్సే, పెద్దగా హడావిడి లేకుండా ఆల్మోస్ట్ ప్లెయిన్ కలర్స్ తీసుకోవడం జరిగింది, లైట్ కలర్స్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, గ్రానైట్ గుమ్మం అండ్ ఫ్లష్ డోర్ వస్తుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ సైజు 11 by 13.9, 11 into 13 అడుగుల 9 అంగుళాలు వచ్చింది. సో ఫాల్ సీలింగ్ డిజైన్స్ అనేవి కొంచెం మోడల్గా ఉన్నాయి, లిటిల్ బిట్ ఆల్మోస్ట్ ప్లెయిన్గానే ఉంది. సో ఇదంతా కూడా స్టోరేజ్కి. అండ్ ఇది children bedroom attached bathroom 4 x 6.6, 4 into 6.5 అడుగులు ఉంది. So geyser provision, shower provision, wall tiles ఇవన్నీ ఉంటాయి. అండ్ దీనిపై నుండి స్టోరేజ్కి ఉంది చూడండి, ఏమైనా ఓల్డ్ ఫర్నిచర్ మన దగ్గర ఉన్నా పెట్టుకోవడానికి. సో ఇది ఉత్తర వైపు డోరు, నార్త్ వైపు డోరు. ఇటు వేప గుమ్మం వస్తుంది, నీమ్ వస్తుంది ఇటువైపు. ఉత్తర వైపు సొంత ఇందాక చెప్పాను కదా 3 అడుగులు ఉంటుందని. And TV unit back side ఇదంతా కూడా డైనింగ్ ఏరియా, 6.10 by 12.6 ఉంది. సో ఇందులోనే డైనింగ్ ఏరియాలో మనకి వాష్ బేసిన్ ఒకటి ఉంటుంది. టాప్లో కూడా పిఓపి సీలింగ్ వచ్చింది సపరేట్గా. పూజా మందిర్ అనేది వాల్లో వస్తుంది. దీనికి మీరు డోర్స్ ఒకటి చేయించుకోవాలి వుడ్ వర్క్తో. సో ఇది పూజా మందిరం, డోర్స్ చేయించుకుంటే బాగుంటుంది క్లోజ్ చేసుకోవడానికి.
సో ఆ కార్నర్లో వచ్చేసి వాష్ బేసిన్ వస్తుంది. అంతా కూడా క్రాకరీ ఐటమ్స్ పెట్టుకోవడానికి. సో ఇది kitchen, open type kitchen. 6.10 by 14.3 ఉంది. 6 అడుగుల 10 అంగుళాల వెడల్పు, పొడవు 14 అడుగుల 3 అంగుళాలు వచ్చింది. L shape granite platform, stainless steel sink, purifier పెట్టుకోవడానికి కూడా దీనికి ప్రొవిజన్ ఉంటుంది. అండ్ విండో ఉంది. మిక్సీస్ అవి పెట్టుకోవడానికి పవర్ సాకెట్స్, స్టోరేజ్కి సిమెంట్ ప్లాంక్స్, పైన అంతా కూడా లో రూఫ్ ఉంటుంది. సో కంప్లీట్లీ ఇదంతా స్టోరేజ్ పైన అంతా కూడా. సెకండ్ కోటింగ్ పెయింటింగ్ వేస్తే కనుక ఇంకా బాగా అనిపిస్తుంది. అండ్ ఇది ఈస్ట్ వైపు, ఇది కూడా వేపదే వస్తుంది ఇటువైపు కూడా. ఇదంతా కూడా యూటిలిటీ ఏరియానే. యూటిలిటీ సైజు 6.8 by 20 ఉంది. 6 అడుగులు 8 అంగుళాల వెడల్పు, పొడవు 20 అడుగులు ఉంది. ఇది ఈశాన్యం. ఇక్కడే బోర్ విత్ మోటారు 190 అడుగులు వేశారనమాట. బోర్ అనేది బోర్వెల్ 190 అడుగులు డెప్త్ వెళ్ళింది. ఈశాన్యం నుండి చూసినట్లయితే కనుక ఈ విధంగా కనిపిస్తుంది house. సో బ్యాక్ సైడ్ వస్తుంది కామన్ బాత్రూమ్. ఇది కామన్ బాత్రూమ్. ఇది 4 into 6.3 ఉంది. ఇండియన్ టాయిలెట్ వస్తుంది దీనికి, ఇండియన్ షీట్. సో ఇలా వెళ్తే కనుక సౌత్ దక్షిణ వైపు సందు, సెట్ బ్యాక్ 2 ఫీట్ ఉంది, 2 అడుగులు ఉంది దక్షిణం వైపు. సో పైప్ లైన్ వర్క్ అంతా ఇటు వెళ్తుంది కాబట్టి ఇటువైపు టైల్స్ వేయరు అనమాట. ఎప్పుడైనా ఫ్యూచర్లో వర్క్ చేసుకోవడానికి ఇబ్బంది అని టైల్స్ వేయరు. సో వాషింగ్ మిషన్ అది పెట్టుకోవడానికి ఇటు ప్రొవిజన్ ఉంటుంది. సో ఇది లొకేషన్ వచ్చేసి rajahmundry bommuru కి rajavolu ఊరికి మధ్యలో వస్తుంది అనమాట. గుడ layout 40 feet, CC roads, drainages and approval కూడా బాగుంటుంది. లోన్ బాగా వస్తుంది. మెయిన్ ఏంటంటే లోన్ బాగా వస్తుంది. అంతా కూడా రెసిడెన్షియల్ ఏరియానే, సరౌండింగ్స్ అన్నీ కూడా హౌసెస్ ఉంటాయి. ఇంకా లోపల కూడా హౌసెస్ సేల్ అయ్యి ఆల్రెడీ ఉంటున్నారు, జనాలు ఉంటున్నారు అనమాట లోపల కూడా. సో నేను Property డీటెయిల్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను, కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ad number 0365, ad number 365 ad number. New west facing 2 BHK house, 183 square yards, 183 గజాలు, 3.8 సెంట్లు ఉంది. 33 ఇంటూ 50 కొలతలు, సైట్ కొలతలు. 2 bedrooms, 3 bathrooms, hall, kitchen, dining, utility, parking ఇవన్నీ ఉంటాయి. And location Rajavolu, Bommuru, Rajahmundry. Cost 69 lakhs, 69 లక్షలు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. మా నెంబర్స్ కూడా స్క్రీన్ మీద ఉన్నాయి, కాల్ చేసి యాడ్ నెంబర్ చెప్పండి.
అండ్ ఇదంతా కూడా పైన slab area. Slab area size 1550 square feet వచ్చింది. 1550 square feet slab area. పైన ఇంకొక 2 ఫ్లోర్స్ వేసుకోవచ్చు. అండ్ వాటర్ ట్యాంక్ వచ్చేసి 1000 litre capacity cement water tank, cement వాటర్తో వేసిన వాటర్ ట్యాంకు. సో చూడండి, అంతా రెసిడెన్షియల్ ఏరియానే, చాలామంది ఆల్రెడీ ఉంటున్నారు. సో హౌసెస్ కూడా ఇందులో పెద్దగా లేవు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాంటాక్ట్ చేయండి. అండ్ ఈ ప్రాపర్టీ నుండి Bommuru national highway 3.1 km ఉంది ఎగ్జాక్ట్లీ. జిల్లా collector office and Horlicks factory 3.2 km, DMart and Hukumpeta centre 5.2 km, Eenadu office 5.4 km, Rajahmundry railway station 6 km, Morampudi NH 16 junction 6.2 km, Vemagiri junction 6.7 km, Kotapalli bus stand 7.4 km, Rajahmundry RTC complex 7.6 km, Lalacheruvu junction 10 km, Rajahmundry airport 20.9 km. So ఫ్యూచర్లో అవుటర్ రింగ్ రోడ్ ఒకటి వస్తుంది కదా, అది దీని పక్కన దగ్గరలోనే వెళ్తుంది. సో మనం తీసుకున్నా సరే రింగ్ రోడ్డుకి ఇన్సైడ్ ఉంటాం మ్యాక్సిమం. సో చూడండి, మంచి ప్రాపర్టీ, పెద్ద ఇల్లు, 183 గజాలు, 3.8 సెంట్లు కాబట్టి రేట్ అనేది 69 lakhs, 69 లక్షలు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంది, ఫిక్స్డ్ ప్రైస్ కాదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాంటాక్ట్ చేయండి. మా నెంబర్ కూడా కనిపిస్తుంది స్క్రీన్ మీద. అండ్ మీరేమైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకున్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. Thank you for watching VIP properties online. Do subscribe.